మదనపల్లి ఆధ్వర్యంలో గతంలో ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరుగుతున్న అక్రమాల గురించి, ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో నియమ నిబంధనలకు, ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారని చేసిన ఫిర్యాదు మేరకు గతంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారైన శిరోమణి గారు మదనపల్లిలో కొన్ని హాస్పిటల్ని ఇన్స్పెక్షన్ జరిగింది. అలాగే అందులో భాగంగానే 20/2/2024న డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్ ఉషశ్రీ గారు మరియు డిప్యూటీ డిఎంహెచ్ఓ అయిన శిరోమణి గారు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సమావేశాన్ని నిర్వహించి, అంటే ఆ సమావేశం ఎలాంటి సమావేశం అంటే, ఆ సమావేశం నిర్వహిస్తున్నట్లు కనీసం కొంతమంది దానికి సంబంధిత అధికారులకు కానీ విలేకరులకు కానీ ఎవరికి కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వారికి వారు మాత్రమే ఏదో మేము ఫిర్యాదు చేసినాం, దానికి సంబంధించి ఏదో తూతూ మంత్రంగా ఒక సమావేశం నిర్వహించాలని చెప్పి వాళ్ళకి సంబంధించి వాళ్ళకి కావాల్సిన కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలను అక్కడ పిలిపించుకొని వాళ్ళకి కొన్ని కొన్ని నియమ నిబంధనల ప్రకారం మీరు హాస్పిటల్ రన్ చేయాలా, లేకపోతే వాటిపైన మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఒక తూతూ మంత్రంగా ఒక సమావేశం పెట్టి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి కానీ, నోడల్ ఆఫీసర్కి కానీ, డిఎంహెచ్ఓ గారికి కానీ సూటిగా ఓటే అడుగుతున్నా. మేడం గారు, మేము మీకు ఫిర్యాదు చేసేటప్పుడు మీరు ఏమి చెప్పారంటే, మాకు ఖచ్చితంగా ప్రజలు, పేద ప్రజలు, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మేము మీరు ఎవరైతే ఫిర్యాదు చేశారో వారిపైన మేము ఎంక్వైరీ చేసి మేము తనిఖీలు నిర్వహించి ఏవైతే లేకుండా ఉంటాయో, ఏవైతే సక్రమంగా ఆసుపత్రులు రన్ చేయకుండా ఉంటారో వాళ్ళపైన మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని మాకే మీరు చెప్పడం జరిగింది. అలాగే అట్లా లేకపోయినా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు 5 హాస్పిటల్ తనిఖీ తర్వాత విలేకరుల సమావేశంలో కూడా మీరు తెలియపరిచింది ఏమంటే, కొన్ని హాస్పిటల్కి రిజిస్ట్రేషన్లే లేవు, కొన్ని హాస్పిటల్ నియమ నిబంధనల ప్రకారం విరుద్ధంగా రన్ చేస్తున్నారు, వాటిని మేము సెకండ్ స్టెప్ తనిఖీలో భాగంగా ఎస్పీ గారు నెక్స్ట్ డిఎంహెచ్ఓ గారితో వచ్చి వాటిపైన చర్యలు తీసుకుంటాము అని మీరే మీ నోటితోనే చెప్పారు. కానీ మరి ఈ రోజు ఆ తనిఖీలు ఏమైనాయి? ఆ చర్యలు మీరు ఎందుకు తీసుకోలేదు? ఆ చర్యలు తీసుకోకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారని మేము మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతున్నా. మీరు నిజంగా అధికారులు, వైద్య అధికారులు పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, లేదా పేద ప్రజలకు మంచి చేసే వాళ్ళైతే, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ పేద ప్రజల ప్రాణాలను కాపాడే వాళ్ళైతే వెంటనే ఏవైతే మదనపల్లిలో ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఏమి, ప్రభుత్వ హాస్పిటల్లో అయితే ఏమి, ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు మన సమావేశం నిర్వహించినారు, అక్కడ నిజంగా మీరు తనిఖీ చేసింటే మన గవర్నమెంట్ డిస్టిక్ హోదా కలిగిన డిస్టిక్ గవర్నమెంట్ హాస్పిటల్, అది డిస్టిక్ గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపుగా 20 రోజుల నుండి ఎక్స్రే పనిచేయడం లేదంట. కనీసం ఆ ఎక్స్రే పనిచేయడం లేదనే విషయాన్ని కూడా వచ్చిన రోగులకు చెప్పకుండా వాళ్ళని వెయిట్ చేపించి చేపించి చివరికి వాళ్ళకి మిషన్ లేదు, ఎక్స్రే లేదు, ఇక్కడ లేదు, బయట తీసుకోండి అని చెప్పి వాళ్ళని వెనక పంపించే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వ డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. కానీ మీరు వాటి మీద కూడా చర్యలు తీసుకోకుండా మీరు అలాగే ప్రైవేట్ హాస్పిటల్లో, ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్లో మీ నోటి నుండే మీరే చెప్పినారు, చాలా అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతులు జరుగుతున్నాయి అనని. కాబట్టి వారి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? దయచేసి ఇప్పటికైనా డిఎంహెచ్ఓ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు కానీ, నోడల్ ఆఫీసర్ గారు కానీ, సంబంధిత అధికారులంతా కూడా వెంటనే తనిఖీలు నిర్వహించి, ప్రైవేట్ హాస్పిటల్ మీద తనిఖీలు నిర్వహించి, ప్రభుత్వ హాస్పిటల్ మీద తనిఖీలు నిర్వహించి, ఏవైతే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయో, ఏవైతే రిజిస్ట్రేషన్ లేవో, ఏవైతే సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా నడుపుతున్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ రోజు బహుజన యువసేన తరఫున కోరుతున్నాం. లేని పక్షాన ఖచ్చితంగా మేము అధికారుల పైన లోకాయుక్తకు పోయి వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. లేని పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.